హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ చెప్పిన మొదటి కథ అయితే మీకు చెప్తున్నానండి. మా అమ్మ చిన్న వయసులో మాకు మడత మంచం బయట వేసుకుని పట్టుల మంచాలు ఉండేవి కదా, అప్పుడు కథలు చెప్పేదనమాట. ఆ కథ ఇప్పుడు మీకు చెప్తున్నాను. అనగనగనగనమంటగా పచ్చిమిరకాయ అంత పొట్టోడు ఉండేవాడు అనమాట. పచ్చిమిరకాయ అంత పొట్టోడికి కోడిగుడ్డ అంత బంగారం దొరికింది. కోడిగుడ్డ అంత బంగారాన్ని బీరకాయ అంత బీరువాలో దాశారు. బీరకాయ అంత బీరువాలో దాసి దానికి తాటికాయ అంత తాళం కప్పేశారనమాట. తాటికాయ అంత తాళం కప్పి వేస్తే దోసకాయ అంత దొంగోడు చూసి దాన్ని దొంగతనం చేయబోతుంది. ములక్కాడంత ముసలమ్మ చూసింది. ములక్కాడంత ముసలమ్మ చూసి పొట్లకాయ అంటే పోలీసుకి చెప్పింది అనమాట. పొట్లకాయ అంటే పోలీసు జీరకారంట జీప్ వేసుకొచ్చాడు. జీరకారంట జీప్ వేసుకొచ్చి ఈ దోసకాయ అంత దొంగోడిని జాంకాయ అంత జైల్లో వేశాడనమాట. జాంకాయ అంత జైల్లో వేసి ఉల్లిపాయ అంత ఉరి తీశారండి. ఇది కథ. ఈ కథలో అన్ని కూరగాయల పేర్లు, కిరాణా సరుకుల పేర్లు అనమాట. కానీ కథ అయితే మాకు రోజు రోజు వినాలనిపించేది. ఆ కథ మీకు కూడా చెప్దామని. ఈ కథ నచ్చితే కామెంట్ చేయండి, దీంట్లో సరుకులు అయితే కామెంట్ చేయండి. ఇలాగే కథలు చెప్పాలంటే మీరు మళ్ళీ మా వీడియో చూసి నన్ను అడిగితే ఇంకా బోలు కథలు అయితే ఉన్నాయండి. కాకరకాయ ముసలమ్మ కథ, ఈగ పేరు మర్చిపోతుంది అనమాట. ఆ కథ అయితే ఇంత బాగుంటుంది. ఆ కథలన్నీ మాకైతే వచ్చు. కామెంట్ చేయండి. కథలు చెప్పాలంటే మన ఛానల్ పేరు Geetha natural life.